తిరిగి సరే.
చాలా అలసి ఉన్నాం. ఆ మాని కింద కాసేపు ప్రబలించదము. నీవు జాగ్రత్త కావాలండి నువ్వే?
ఎవరు మీరిద్దరు ఆడ పండుకుండేది, నేను ఈడ కావులుండేదా?
అవును.
అట్లొద్దులే, పదా సిరగు పక్క పండుకుందాం.
మరి ఎలా శరీర పక్కన పడుకుంటారా? లే, శరీర పక్కన పడుకుంటారమ్మాయి. రైట్లా? మళ్ళా అక్కడ పోతాడు రైట్లా? అవతల పక్క అవుద్ది, ఇవతల పక్క అవుద్దు, కావులు ఎవరు ఉంటారా? ఏ ఇదిగో నా యొక్క చంద్రాయుధం ఇస్తున్నా, జాగ్రత్త కావాలండి.
యాది చంద్రరాయుధమా?
ఇదే
ఇది కూడా సీతారపు కట్టే.
ఏం పడుతుంది నువ్వా?
దీన్ని ఎత్తుకొని కావులు మీరు పండుకుంటారా?
అంతే.
పండుకోపో నువ్వు అయిపా నుంచి మళ్ళీ నేను నిద్ర బియ్యకే.
ఏమిటిరా నువ్వు కావాలంటారా, మేము పడుకునే ఉండాలా?
ఈడు జయుడు లింగడు లింగడు లింగడే లింగడి కింద బొంగడే వానమ్మ వానక్క.
వాని తల్లి, ఇదే వానమ్మ వానెక్క లేదు పాటలు.
కాదు, ఈ మోరు అట్లే వదిలేసింటే
అది అలా ఉండొచ్చు, చాలా అందముగా ఉండను.
అటులన మీరు శయనించుడి,
అవును, సరే సరే,
ఇంకో కుర్చీ ఇప్పించుకొనుడి, అక్కడ లేవు.
నేనే వెళ్ళేది.
ఏడు అమ్మను ఎలుగుడ్లు తినేస్తా ఈ పక్కరా. ఆడబిడ్డలు వద్దురా భగవంత్ అంటే ఆడబిడ్డలే కావాలంటే. కాదయ్యా నువ్వు రెడ్డే ఇంకేమన్నా, నేను బంట్రోతుండాను కదా, పోరంటే ఎత్తుకొని రానా? ఓ మళ్ళా ఏముంది ఉన్ని కూర్చోపో, ఎతకొచ్చుకోపో అంటే అట్లే వెళ్ళిపోయినాడు.
బాబు ముచ్చుగాడు ఉన్నాడు, ఏంటి ఇద్దరు రా?
లేవు నాలుగు గంటల దగ్గర లేచినావంటే వద్దు. చిన్న పిల్లల కని పారేసే తల్లిదండ్రుల్లారా, ఏమి పాపము చేశామో మేము, ఏమి నేరము చేశామో, ఎందుకని మముగన్నావో చెత్త కుప్పల వేశావో. చిన్న పిల్లల కని పారేసే తల్లిదండ్రుల్లారా, ఏమి పాపము చేశామో మేము, ఏమి నేరము చేశామో, ఎందుకని మముగన్నారో చెత్త కుప్పల వేశా. ఆ ఒళ్ళు మరచిన వయస్సుతోటి తుల్లి పడతారు, కళ్ళు మూసిన కామం తోటి కలవరపడతారు. ఒళ్ళు మరచిన వయస్సు ఓరి మగమ్మ ఎత్తుకుతా అన్నాడే. కళ్ళు మూసిన కామం తోటి కలవరపడతారు, కామాందుల్లాగా మారి మమ్ముగంటారు, కామాందుల్లాగా మారి మమ్ముగంటారు. రాబందుల మాదిరి మమ్ము పుట్టగానే వదిలేస్తారు. చిన్న పిల్లల కనిపారేసే ఏయ్ గీకరా, ఎట్లయితే అట్లా కానీ గీక్కో, ఎగ్గీకో అట్లా. కాలేజీ చదువులకెళ్ళి ప్రేమల పడతారు, ప్రేమ పేరుతో పార్కులు వెంట షికారు కొడతారు. కాలేజీ చదువులకెళ్ళి ప్రేమల పడతారు, ఆ ప్రేమ పేరుతో పార్కులు వెంట షికారు కొడతారు. తొందరపడి తప్పును చేసి తిప్పలు పడతారు, తొందరపడి తప్పును చేసి తిప్పలు పడతారు. గుట్టుగా మము కడిపారేసి చేతులు దులుపుకుంటారు. ఓరి మగమ్మయ్య. మహారాజా మహారాజా, అడవులో తుమ్మ చెట్లలో ఉడుములు తిరిగిరాతాండాయి కనుక రెడ్డివారు కొంచెం హుషారుగా మేలుకొనుడు.
ఏం చూస్తారు మేలుకునేది? యారంటారు చూస్తాడు?
నా దగ్గర కానీ తప్పించుకొని వచ్చేసింది పోవు.
ఏం చేస్తారు నువ్వు కావాలి ఉండకుండా?
ఓ పని చెయ్యి, ఎందుకైనా మంచిది, నువ్వు నీ ఆయుధం పట్టుకొని కావులుండు.
ఏమా మరి నీకు ఏది?
ఇంకోటి ఉంది,
అయ్యో బాగు
కరెంట్ ఆయుధం నాది, ఎనభై ఎనభై రూపాయలు ఇచ్చి తీసుకున్నా పర్సలా.
బాగున్నది నీ ఐదు.
సరే
అయ్యో
ఏందన్నా వస్తే అన్ని ఇది చేసేది కరెంటు. కురసేలే నాకన్నా పో. అమ్మ కాబోతున్న చెల్లెలా ఓ చెల్లెలా, ఓ కమ్మని మాటుంది వినవమ్మా ఓ చెల్లెలా, ఓ కమ్మని మాటుంది వినవమ్మా ఓ చెల్లెలా. అమ్మ కాబోతున్న చెల్లెలా ఓ చెల్లెలా, ఓ కమ్మని మాటుంది వినవమ్మా ఓ చెల్లెలా. అయ్యోడిని కలిసిన ఉప్పు వాడాలమ్మ, పాలు పండ్లు గుడ్లు ఆకుకూరలన్నీ కొద్ది కొద్దిగానైనా పలుమార్లు తినాలి. ఏడో నెల నుంచి బరువులెత్తరాదు. కమ్మని నియమాలు పాటిస్తేనే చెల్లెలా, నీ కలలన్నీ నిజమౌను చెల్లెలా ఓ చెల్లెలా. అమ్మ కాబోతున్న చెల్లెలా ఓ చెల్లెలా, ఓ కమ్మని మాటుంది వినవమ్మా ఓ చెల్లెలా, ఓ కమ్మని మాటుంది.
ఏయ్ యాదర్శనరా
అప్పని ఏందో తినేసింది పోయినాడు.
పోతు
ఈ నెల కాసులు ఇచ్చిన జీతమా?
ఆ అల్ల చూడు.
ఏయ్!
ఇదేనప్ప ఏడన్నున్నాడేమో, ఫోనన్నా చేద్దామో.
ఇదో చేసుకో. అయ్యా
హలో రొమ్ముగుంట, ఓ మా చిన్నాగిరెడ్డి అన్న గుంతలే కల
ఒరే, ఏమా
గుంతలే కలగొల్లేడంట.
ఇంకో తాడు చూడు.
జువాకి మాలాతో పాతాళువా.
ఏయ్! ఏందిదా?
అట్లే మనోళ్ళు ఏడిచేదే. జలమోట కుండ్ర తారాడుతండా.
ఓయ్! కలరా?
హలో బొగిలికుంటా, మా చిన్నాగిరెడ్డి అన్న కుంట్లే కళ్ళొచ్చి అయ్యో ఆడగోలు లేదండి నీ ఎక్కదంగా.
అయ్యయ్యో రామా, ఇంకో తాడు చూడు.
హలో బురకాయల కోట, ఓ ఏం రోగము నీకు, జీతం లేకుండా చచ్చిపోయినావని ఎంత ఏడిసినా.
ఎలా ఎవరు నువ్వు? మనిషి అసలు జీతమే కావాలంటే నా భార్య ఏదో
అదే అమ్మగారు నీకంటే పెద్ద గొరక పెడతా
పోయి లేపించుకో.
లేకపోతేనా
లేపో. హలో, ఏయ్ ఏం చేస్తాను?
లేపుతా అండా.
ఈ గుండె తిట్టుంది నువ్వు. అట్లా కాదు, లేపు, దగ్గరకు వచ్చే ఇట్లా లేపు.
అమ్మగారు
అట్లా
ఏం బాబు తెల్లారి ఎప్పుడు తెల్లవారిపోయిందా బాబు?
ఏం బాబు తెల్లారి తెల్లారి రెండు పొద్దులు పుట్టినాయి చూడు.
అవునా?
ఎద్దాలు మేలకే
ఆ ఇద్దరు
ఏంటి ఎద్దురు మీరు అనిందా?
నిద్రలే ఇంట్లో కన్నడాలా.
అట్లయితే సరే.
నన్ను ఒకటి నా మేలే బా.
ఆ నడి ಬರ್ತೀನಿ.
ఏంది మళ్ళా ఏంటి మీరు అనింది?
అప్పేమో కోస్తా అన్నాడు చూడండి, వాటికి పోండి.
సరే సరే.
మావు ಬೇಗ ಬಾ, ಸ್ವಲ್ಪ ಕೆಲಸ ಇದೆ.
సరే బాబు ಬರ್ತೀನಿ నడి.
ఏంటి మళ్ళీ ఏంటి మీద?
ನಾನು ಅಲ್ಲಿ ಹೋಗ್ಬಿಟ್ಟು ಬರ್ತೀನಿ, ನಿನ್ನ ಚಪ್ಪಲಿ ತಕೊಂಡು ಹೊಡಿತೀನಿ.
వడి వడి. ఏంటిరా
ಏನమ్మా
మీ రెండు మెట్లు తెచ్చి నీ మగాన్ని కొడతాడు.
మావ్ మెట్లు కుట్టించుకొని వస్తాననిందా.
ఎత్తు కుట్టి తాగంటే ఏంటంటే కన్నా చేస్తుంది నీకు.
కన్నడ రాజేం రాజమ్మకు
సరే సరే సరే
ನಾನು మూడు గంటల కాటి నుంచి ಬರ್ತೀನಿ, నిన్ను ಹೊಡಿತೀನಿ.
వడి వడి. అట్లా
సరే. నాదా ప్రాణేశ్వరా
వడి వడి. నువ్వు కూడా కుట్టించుకురాని,
అంటే
నువ్వు కానీ కుట్టించుకొని రా.
నేను కొట్టించుకోరల్లా, నీకు కన్నడ రాదు పాడు రాదు, ఊరికే ఏందో
కుట్టించుకొని రమ్మనింది.
ఈ అమ్మకు పురుగు.
అట్లా నీకు ఇచ్చేవాళ్ళు ఇచ్చేది నీకు.
ప్రాణేశ్వరా. మరి ఈ తర్వాత.